హాయ్ అందరికీ, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఇది మన ముక్కోటి ఏకాదశి రోజు వీడియో అన్నమాట. నేను ఉపవాసం ఉన్నా ఒక పగలంతా ఒక నైట్ అంతా. మా ఇంట్లో వాళ్ళు చెబుతూనే ఉండరు ఉపవాసం ఉండలేవు, ఎందుకంటే మనం ఊరక తిని కూర్చుండేవాళ్ళం అని కాదు అని. అయినా ఎందుకో నా మనసు ఒప్పుకోలేదన్నమాట. ఉన్నా కానీ అయినా పొలం పోయి గడ్డి కోసి వచ్చినా, ఇంట్లో పని అంతా చేసుకున్నా మంచిగా, అసలు ఏం అనిపించలేదు. అసలు నా టైం బాగాలేదు ఆ రోజు. అసలు కాయల బండి కూడా రాలే ఊళ్ళో, ఒక్కొక్క బండి కూడా రోజుకు 2-3 తిరుగుతుంటే అయినా ఒక్క అరటి పండు కూడా లేదు ఇంట్లో. 2 సార్లు టీ తాగి కొన్ని మంచినీళ్ళు తాగి ఒక పగులంతా ఒక నైట్ అంతా ఉన్న ఉపవాసం అయితే. ఇంక తెల్లారుజామున తెల్లారి 5 గంటలకే అయిపోయిద్దంట. అయిపోయాకే మనం ఆ లోపే మనం ఒక్క పొద్దున్న వాళ్ళు మంచిగా లేచి పెందరాలు లేచి 3ంటికే లేసా. 3ంటికే లేచి ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకొని బయటకల్లా చల్లుకొని ముగ్గేసుకొని మంచిగా నీళ్ళు పోసుకొని ఒక్క పొద్దు అయితే ఉన్నా పొంగల్ చేసుకున్నా. పొంగల్ చేసుకొని గుడి దగ్గరికి వచ్చా. గుడి దగ్గరికి వచ్చి మా పూజ మందిరమే అన్నమాట. వచ్చి మంచిగా దేవునికి నైవేద్యం పెట్టుకొని దీపారాధన చేసుకున్నా. చేసుకున్న తర్వాత హారతి ఇచ్చా. మీకు కూడా ముక్కోటి ఏకాదశి అలాగే వైకుంఠ ఏకాదశి మంచిగా అయితే ఒక్క పొద్దు చెల్లించాను అన్నమాట. అసలుకి ఒక రోజంతా ఒక నైట్ అంతా ఉన్నా కానీ మళ్ళీ మరుసటి రోజు తినేసరికి 8 అయింది అనమాట టైం అయితే. ఎనిమిదైనా అసలు ఏదైనా మనం చేయాలనుకుంటే చేయలేము, దేవుడు చేయగలిగితేనే మనం చేస్తాం అంతే. దేవుడు నమ్ముకుంటేనే మనమైనా మనం చేయగలుగుతాం. మనం చేయాలనుకుంటే ఏది చేయలేము, మన వల్ల కాదన్నమాట. మంచిగా అయితే పూజ చేసుకున్నాను అనమాట. దేవుడికి దీపారాధన చేసిన, హారతి ఇచ్చిన, ఇవన్నీ చేశాను. ఏంటి అక్క చెప్పిందే చదువుతున్నామంటూ కొంచెం మొహం అనేది డల్ అయిపోయింది, గొంతు కూడా అసలుకి మాట రావట్లా. ఇంకొకసారి పేరు పేరున హ్యాపీ న్యూ ఇయర్. Short video చూసేవాళ్ళు లాంగ్ వీడియో కూడా.